Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నిన్న నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగిందండి. If at all you are people ready, ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే మా Bird Media తరఫున మా టీం మేము వస్తాం. గ్రౌండ్ లెవెల్లో ఒకసారి వెళ్ళి దీనికి సంబంధించి మనం చేసొద్దాం. మెడికల్ కాలేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ స్థలాల్లో ఉన్నాయి, ఏ పొజిషన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్తే అయిపోతుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, gudivada amarnath గారు పాడేరు మెడికల్ కాలేజ్ అని, లేదంటే విశాఖలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ఇంకోటని ఏదో నిన్న వెళ్ళి ఒక పెద్ద ఇది చేసి వచ్చారు. అక్కడ ఆయన మాట్లాడుతూ అన్నటువంటిది, ఆయన మాట్లాడుతూ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటకి పాపం అమర్ గారు ఈరోజు ట్రోలింగ్కి బలైపోతున్నారు. gudivada amarnath గారు అఫ్కోర్స్ ఆయనది కూడా ఉందనుకోండి చేసినటువంటిది గతంలో. ఈ కార్ రేసింగ్ అని వెళ్ళి ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే గుడ్లు పెట్టారు, పొదగడానికి టైం పడుతుంది కదా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గుడ్డు పెట్టడం ఏమిటో, పొదగడం ఏమిటో, ఆ మంత్రిగా ఉండి, IT మంత్రిగా ఉండి మాట్లాడడం ఏమిటో, అంటే ఆ 5 ఏళ్లలో వీళ్ళకి మాట్లాడడానికి ఏమైనా సపరేట్ ట్రైనింగ్ ఇచ్చారా అన్నటువంటి ఒకదానికి ప్రజలు వచ్చేసారు. సో దాని రిజల్ట్ ఏంటనేది అందరికీ తెలిసిందే. అయినా సరే ఇప్పుడు ఇంకా బయటికి వచ్చి మళ్ళీ ఇంకా ఈవీఎంలని ఇంకోటని అదే మాటలు మాట్లాడుతూ ఏడాదిన్నర అవుతుంది నా దగ్గర దగ్గర వీళ్ళు ప్రతిపక్షంగా లేనటువంటిది, ప్రజలు ఇచ్చినటువంటి హోదా లేదు, కానీ వీళ్ళకి వీళ్ళే ప్రతిపక్షం అని చెప్పుకుని, సరే మనం కూడా అందాం విపక్షం ప్రతిపక్షం వీళ్ళే కదా ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు అనుకో, వీళ్ళే కాబట్టి ప్రతిపక్షంగా వీళ్ళు ఏం చేశారు అనేటువంటి చూస్తే అబద్ధ ప్రచారం చేయడానికి ఎక్కువగా ఇది ఇస్తున్నారు తప్ప వాస్తవాలు వివరించడానికి లేదు. క్లియర్గా చెప్పాం, కెమెరాలు వేసుకుని వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఏముందో చూపించండి అని. పాపం పని చేశారు. ఏ మాట కామాట gudivada amarnath గారు వెళ్ళి అక్కడ మొత్తం అంతా చూసి చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారండి అక్కడ, తల ఎత్తి చూసి ఆహా అనాలి అన్నారు. ఇక్కడ వీళ్ళు ఈయన చూపించింది చూసి ఓహో అంటున్నారు ప్రజలు. నీకెందుకయ్యా మీ వాడు అన్నాడని చెప్పి వెళ్ళావు ఎగేసుకుని, అక్కడ కాలేజీని చూపించావా లేదంటే కట్టిన సగంలో కట్టి వదిలేసిన పిల్లర్లు చూపించావా అని చెప్పి ఎద్దేవా చేస్తున్నారు gudivada amarnath వెళ్ళి చూసి వచ్చిన దానికి. ఎస్, అక్కడ ఒక బేస్మెంట్ వేశారు, బేస్మెంట్ మీద ఒక పిల్లర్ లేపారు, అదే పిల్లర్లు లేపారు, దాని మీద స్లాబ్ వేశారు, దాని మీద పిల్లర్లు, ఇంతే ఉంది. మెడికల్ కాలేజీలు మేము కట్టేశాం కట్టేశాం అనేటువంటి దానికి ఏం చెప్పుకుందాం అనుకుంటున్నారు? 5 ఏళ్లలో 17 కాలేజీలు కట్టేసామని చెప్తున్నారు తప్పితే ఏం కట్టారు? పునాదులు లేపారా? ఓ సిమెంట్ పిల్లర్ లేపారా? ఎక్కడికక్కడ నిన్న సవితమ్మ గారు లైవ్లోకి వెళ్ళారు. ఏబిఎన్ వాళ్ళని లేదంటే మిగతా మీడియా మిత్రులను వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి చూపించారు పెనుగొండలో. ఇగో జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఇదేనా మెడికల్ కాలేజ్ అని చెప్పి చూపించారు. అక్కడ ఎలా ఉందంటే, నా చిన్నప్పుడు నాకు ఇప్పటికీ గుర్తు, కోనసీమలో తమలపాకు తోటలు ఉంటాయి. కొబ్బరి తోటలోనే అంతర పంటగా పెంచడానికి తమలపాకు తోటలు ఉంటాయి. బాగా పెద్ద తోట అయితే కొబ్బరి చెట్లు వేసేస్తారు ఆ తీగల్ని. లేదు అప్పుడే కొత్తగా మొదలైంది కొబ్బరి తోట, ఇంకా మిడిల్లోనే ఉంది, ఎదగాల చెట్లు అనేటువంటి దగ్గర కర్రలు పెట్టి వాటి మధ్యలోను వాటికి పెడతారు తీగల్ని. లాభం రావాలి, నష్టం ఉండకూడదు అనే దాంతో. సో పెనుగొండలో సవితమ్మ గారు చూపించింది చూస్తే నాకు మా తమలపాకు తోటలు గుర్తొచ్చాయి. నిజంగా అది మెడికల్ కాలేజా ఆర్ ఏమైనా హార్టికల్చర్కి సంబంధించినటువంటిదా, ఉద్యాన పంట అన్నట్టుగా ఆడ అడిగినటువంటి ప్రశ్న నేను అడుగుతున్నా అక్కడ. సో ఇక్కడ అమర్నాథ్ గారికి కూడా ఇంతే. ఇక్కడ ఆ కాలేజీ చూపించారు, ఎక్కడ? నర్సీపట్నం. అయ్యన్న పాత్రుడు ఇక్కడే ఉన్నాడు కదా, ఏం చేస్తున్నాడు ఆ మాత్రం తెలియదా? స్పీకర్గా ఉన్నాడు, అందులో ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఆయన, ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నాడు అసలు? మెడికల్ కాలేజీని పూర్తిగా దాన్ని చేయాలని తెలియదా అంటూ. అంటే వీళ్ళు చేసింది పావలా పని, వీళ్ళు చేసింది పావలా పని 5 ఏళ్లలో. అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాదిన్నర కాలేదు, వీళ్ళు మాత్రం 500 పని చేసేసేయాలి. ఏమన్నా ఉందా అసలు అనడానికి? కనీసం ప్రభుత్వం కూడా చూసి చూడనట్టు వదిలేయడానికి దీనికి ఇది లేదండి. ఎందుకంటే ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు 10 పీపీపీ విధానంలో చేస్తారా, లేదంటే కేంద్రం నుంచి నాబార్డ్ నుంచి వచ్చేటువంటి లోన్లు ఇవన్నీ చేస్తారా అనేది ప్రజలకు ముందు ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాస్తవాలు ఏంటి అనేది చెప్పాలి. మేము అది చెప్పకుండా మేము కేవలం వాళ్ళు కౌంటర్ ఇచ్చారు కాబట్టి మేము దానికి రీకౌంటర్ ఇస్తాం అనుకుంటూ కూర్చుంటే ఎలా? పైగా వాళ్ళు రోజా గారు కూడా ప్రెస్ మీట్ పెట్టేశారు. ప్రెస్ మీట్ అంటే ఇంట్లోంచి కూర్చుని ఏదో మాట్లాడారు, మీడియా మిత్రులు ఎవరు వెళ్ళారో తెలియదు, లైవ్ ఇచ్చారు. ఇచ్చి హోంమంత్రి అనిత గారి గురించి మాట్లాడుతున్నారు. ఏంటంటే అసలు నువ్వు హోంమంత్రివా లేదంటే ఏదైనా టీవీ ఛానల్లో యాంకర్వా అని. అంటే పాత వాసనలు పోలేదు కదా, సినీ నటిగా అనేది పక్కన పెట్టేస్తే అనేక కార్యక్రమాల్లో యాంకరింగ్ చేశారు కదా, అదేదో జట్కా బండి దిక్కుమాలిన బండి అనే దాంట్లో ఆ కార్యక్రమాలు, తర్వాత వచ్చేసి ఈ కామెడీ షోలు, వీటిల్లో అనేక పండగలకి పబ్బాలకి టీవీ షోల్లోకి వెళ్ళి అక్కడ యాంకరింగ్లు చేయడాలు చేశారు కాబట్టి ఆవిడ కూడా పాప అనిత గారు యాంకర్గా కనిపించారేమో ఆ మాట అనేసి, మీరు దమ్ముంటే వస్తారా, పాడేరు మెడికల్ కాలేజీకి వెళ్దాము, లేదంటే నర్సీపట్నానికి వెళ్దాం, ఇంకో చోటుకి వెళ్దాం, అసలు మెడికల్ కాలేజ్ అంటే ఎలా ఉంటుందో, అక్కడ విద్యార్థులు అంటే ఎలా చదువుకుంటున్నారు, ఇవన్నీ కూడా చూపిద్దాం, దమ్ముందా అని అడిగారు. Yes, I request honourable home minister Anitha గారు, దయచేసి మీరు డీజీపీ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరినీ వేసుకొని రోజా గారికి ప్రోటోకాల్ ప్రకారం విధిగా ఒక కాన్వాయ్ పంపించి ఆవిడని పిలిపించండి, పిలిపించి మీరు తీసుకెళ్ళండి, దగ్గరుండి తీసుకెళ్ళండి, వాళ్ళు ఇచ్చినటువంటి ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయండి. అప్పుడు వాళ్ళు అనాలి ఆహా అని, నిజంగానే వాళ్ళు అనాలి. మీరు చూపించే విధానం చూసి ప్రజలు అనాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అనాలి, మీకు చెప్తున్నారు ఏం చెయ్యాలి అనేటువంటిది. ఇలా చూసి ఆహా అనాలన్నారు కదా, ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తే అప్పుడు వాళ్ళు అంటారు ఆహా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడయ్యా 5 ఏళ్లలో అని చెప్పి వాళ్ళు అనాలి కదా. మీరు కేవలం ఫోటోలకి పరిమితం అయ్యి, అంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చూస్తున్నాం వాళ్ళు ఏ విధంగా స్ప్రెడ్ చేస్తున్నారు ఇది అనేది. ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించి కొన్ని డ్రోన్ వీడియోస్ ఇవి పెట్టారు, వాస్తవానికి బాగానే ఉన్నాయి. అది ఎక్కడ తీశారో తెలియకుండా ఉంది అనే అవకాశం వాళ్ళకి ఇచ్చేశారు. ఇది పర్టికులర్గా ఇది అని చెప్పడానికి లేకుండా వాళ్ళకి ఇచ్చారు అవకాశాన్ని. సో దాని బదులు నేను నిన్న చెప్పిందే మళ్ళీ ఇందులో కూడా చెప్తున్నా, గుడివాడ అమర్ని మళ్ళీ తీసుకెళ్ళండి, నర్సీపట్నం తీసుకెళ్ళండి. సార్ ఇదేనా మీరు చెప్పిన మెడికల్ కాలేజ్, జగన్మోహన్ రెడ్డి గారిది ఇదేనా అడగండి. వాళ్ళు ఏమన్నా 1000 మందిని తీసుకుని వచ్చారనుకోండి, పోలీసులను ఉపయోగించండి, దయచేసి మీరు ఇక్కడే ఉండండి, అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేసి ప్రజలకు చూపించి నేను వచ్చిన తర్వాత ఇక్కడ మనం అందరం మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేదంటే మంత్రి గారు వెళ్తారో వెళ్ళి ఇది చెయ్యండి, అక్కడ వాళ్ళకి సరిపోతుంది. ఇది ఒక చెప్పదగినటువంటి సూచన, చెప్పదగింది కాదు, మీరు చెయ్యాల్సినటువంటి బాధ్యత ఇది.
సో ఇప్పుడు ప్రజలు అంటున్నారు నిజంగానే, ఓహో అమర్ ఏం చూపించావయ్యా, పిల్లర్లు మాత్రం బాగా చూపించావు, మీరు కట్టింది ఇదా, మరి మీ కార్యాలయాలకి ఏంటయ్యా ఏకంగా 22 కార్యాలయాలు ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్సీపీకి సంబంధించి 22Aలో ఉన్నటువంటి స్థలాల్లో కూడా కార్యాలయాలు రాజభవనాల్లో కట్టారు అనేది అంటున్నారు. మరి మెడికల్ కాలేజ్ ఎందుకయ్యా కట్టలేకపోయారంటే, ఓ మీ పార్టీ డబ్బులతో కాబట్టి మీరు కట్టేసుకున్నారు ప్రభుత్వ స్థలాలు తీసుకొని, కానీ అక్కడికి వచ్చేసరికి ప్రభుత్వం ప్రజలకు కట్టాలి కదా, మీకు చేతులు రావులే, మనసు ఎలా వస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి ఇంతకు మించి? అప్గ్రేడేషన్ల పేరుతోటి మరమ్మతులు చేసినటువంటి వాటివి, పెయింట్లేసి చూపించినటువంటి కొన్ని బిల్డింగ్స్ని వీటిని తీసుకొచ్చి మేము కట్టేసాం కట్టేసామంటే ప్రజలు నమ్మేటువంటి స్థితిలో లేరు. కాబట్టే 11 సీట్లకే పరిమితం చేశారు. ఆ ప్రాక్టికల్ టెక్లకు రండి దయచేసి. మళ్ళీ పోరాడాలి, మళ్ళీ అధికారంలోకి రావాలంటే అబద్ధాన్ని మాత్రమే నమ్ముకుంటే అధపాతాళానికి మళ్ళీ తొక్కుకుంటూ వెళ్ళిపోతారు ప్రజలు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. బయటకు వచ్చి ఈ సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారం చేసి వీటిని కాదు కావాల్సింది, ప్రాక్టికల్గా రియల్ లైఫ్లోకి రండి. గ్రీన్ మ్యాట్లను నమ్ముకోకండి, గ్రీన్ మ్యాట్లను నమ్ముకోకండి. ఎండలో తిరగండి, నల్లబడినా పర్లేదు, ట్యాన్ అయినా పర్లేదు, తిరగండి, బయటకు వచ్చి చూపించండి వాస్తవాలు. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు అబద్ధ ప్రచారం చేస్తాం, అబద్ధాలే మాట్లాడతాం ఇది అంటే ప్రజలు ఈసారి చూస్తూ ఊరుకోరు. సో ఆ రోజు గుడ్డికి ఏమైందో, అలాగే దావోస్లో అది మర్చిపోతే ఎలా, చలేస్తుంది కాబట్టి స్నానం చేయం అక్కడ అని చెప్తే ఎలా? అందుకే అది చేయలేదు కాబట్టే ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితి. సో మొత్తానికి వెళ్ళి పాపం ఫీల్డ్ విజిట్కి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నేతలకు షాక్ ఇవ్వాలనుకున్నారు. వైఎస్ఆర్సీపీకే gudivada amarnath గారు షాక్ ఇచ్చారు. అట్లీస్ట్ గుడ్డు ఇప్పుడు పొదిగిందనమాట. వారు అన్నటువంటి గుడ్డు ఇప్పుడు పొదిగింది. ఎస్, మేము గుడ్డు పెట్టాం, అబద్ధపు గుడ్డు పెట్టాం. ఎలాగంటే మామూలుగా కోళ్ళు, బాతులు, పక్షులు గుడ్లు పెడతాయి, అంతేగాని ఆవులు గేదెలు పెట్టవుగా. సో ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఆవు గుడ్డు పెట్టింది, అది పొదగడానికి టైం పట్టిందని. సో ఆవు గుడ్డు పెట్టడం అబద్ధం, ఆ గుడ్డు పొదగడం అబద్ధం. అంటే వీళ్ళు కట్టేసామని మెడికల్ కాలేజీలు ఏవైతే చెప్పారో అబద్ధం, వెళ్ళి ఫీల్డ్ విజిట్లో పళ్ళు రాలు కొట్టుకోవడం మాత్రం నిజం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.